ఖచ్చితంగా ప్రోగ్రామ్ను మనం స్టార్ట్ చేయడం జరుగుతుంది వైస్ రాష్ట్రంలో మరియు మన జిల్లా కూడా రెండు ఒకేసారి స్టార్ట్ చేయాలని చెప్పి సంకల్పించాం కాబట్టి ఆ కార్యక్రమానికి మీరందరూ కూడా మాకు తోడ్పాటు అందించాల్సిందిగా మనం చేస్తున్నాం అలాగే మన సభ్యత్వం పిలిచాలని చెప్పి అందరి మండలాల మండలాధ్యక్షులకు నేను ముఖ్యంగా వినపిస్తున్నాను మన వైశ్య బుద్ధి మనమంతా మండలాలలో వివిధ రకాలుగా కృషి చేసి మన నిజామాబాద్ జిల్లాను రాష్ట్రంలోనే ఒక ఆదర్శవంతమైన జిల్లాగా చేరుస్తారని మండలాధ్యక్షులందరినీ కూడా నేను మనం చేస్తున్నాను ఇదే విధంగా అనేక కార్యక్రమాలు చేస్తున్నాం ఇంకా చేస్తాం అలాగే ఒక విద్యా విద్యా నిధిని ఏర్పాటు చేయాలని చెప్పేసి అందరూ దాని గురించి ఒక కమిటీ చేసి అది కూడా మేము ఎలా చేయాలన్నది మేము మాట్లాడతాం అది కూడా విద్యా విద్య అనేది ఒక్కొక్కరికి ఇరవై ఒక్క వేల రూపాయల చొప్పున తీసుకొని ఒక వంద మంది రెండు వందల మంది తీసుకొని ఆ కార్యక్రమాన్ని కూడా ఒక బచ్చు పురుషోత్తం గారు విజయవంతంగా పూర్తి చేస్తారని నేను మా సెక్రటరీ గారికి అనుమతిస్తున్నాను ఖచ్చితంగా అది కూడా చేస్తాం నేను ఏదైతే వాగ్దానం చేశామో ఎలక్షన్స్ అప్పుడు కార్యక్రమ కన్న ఎక్కువ చేస్తుంది కాబట్టి ఇప్పుడు ఈ ఆరంభమైంది మరి ఒక నిజామాబాద్ మీటింగ్ జరుగుతుంది మరి ఒక హోదా జరుగుతుంది కాబట్టి ఈ మూడు డివిజన్లలో ప్రతి ప్రతి టూ మంత్స్ కో త్రీ మంత్స్ కో సరి కంపల్సరీ మీటింగ్ పెట్టి సక్సెస్ఫుల్ గా చేస్తూ మనం ఎన్నో కార్యక్రమాలు చేసి మంచి పేరు తెచ్చుకోవాలని మనస్ఫూర్తిగా కోరుతూ